నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తోడేరులో సంక్రాంతి సందడి నెలకొంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్వగ్రామమైన తోడేరులో బంధువులతో, గ్రామస్తులతో, అభిమానులతో, అనుచరులతో సరదాగా గడిపారు. కాకాని కుటుంబ సభ్యులందరూ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడంతో గ్రామంలో నూతన శోభ సంతరించుకుంది. సంక్రాంతి సందర్భంగా కాకాని సాంప్రదాయ దుస్తుల్లో ప్రత్యేకంగా కనిపించారు. గ్రామంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను అధికారులతో సమీక్షించారు. అనంతరం తోడేరు పంచాయతీ పరిధిలోని పలువురు రైతులకు భూపట్టాలను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. ప్రతి ఏడాది స్వగ్రామమైన జన్మనిచ్చిన తోడేరులో సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ వేడుకల్లో కాకాని కుటుంబ సభ్యులు, మండల ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కాకాని అభిమానులు పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగకి నా స్వగ్రామమైనటువంటి జన్మనిచ్చి మా కుటుంబాన్ని చేయి పట్టుకుని నడిపించినటువంటి మా ఆప్త బంధువులు తోడేరు గ్రామ ప్రజలు, వాళ్ళందరి సమక్షంలో ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం అనేటువంటిది మా కుటుంబానికి ఆనవాయితీ. మా నాన్న స్వర్గీయ కాకాణి రమణారెడ్డి గారు ఎక్కడున్నా ఎన్ని పనులున్నా సరే సంక్రాంతి పండుగకి తప్పనిసరిగా ఈ గ్రామంలో ఉండడం, ఈ గ్రామంలోనే అందరినీ పిలిచి గ్రామస్తుల మధ్య సంక్రాంతి పండుగ జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా ఉండేది. ఆయన ఆనవాయితీని కొనసాగిస్తూ ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా అదే సంప్రదాయం ప్రకారం ఈరోజు ఈ గ్రామంలోనే, స్వగ్రామంలోనే సంక్రాంతి కుటుంబ సభ్యులందరితో కలిసి జరుపుకోవడం అనేటువంటిది సంతోషాన్ని కలిగించేటువంటి అంశం. గ్రామానికి వచ్చిన సందర్భంగా దాదాపుగా ప్రజలకి స్థానికంగా ఉండేటువంటి అవసరాలు, మౌలిక సదుపాయాలు ఎక్కడా ఇబ్బందులు లేకుండా చేశాం. ఈరోజు ఉన్నటువంటి అభివృద్ధిని చూసాం. స్కూళ్ళు కానీ, శ్మశాన వాటికలు కానీ, దేవాలయాలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, త్రాగునీటి వసతి కానీ, సాగునీటి వసతి కానీ, మందిరాలతో పాటు అవసరమైన ప్రతి దగ్గర విద్యుత్ దీపాలు, ఎక్కడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టాం. ఈరోజు తోడేరులో సబ్స్టేషన్ ఏర్పాటు చేశాం, వెటనరీ డిస్పెన్సరీ ఏర్పాటు చేశాం, సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ లాంటివి నిర్మించుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ప్రకారం గ్రామ స్వరాజ్యం, పూజ్య బాపూజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఆలోచనతో ఉద్భవించినటువంటి సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ అన్నీ కూడా ఈరోజు ఈ గ్రామంలో ప్రారంభించుకోవడం జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు వెటనరీ డిస్పెన్సరీని పూర్తి చేశాం. గ్రామంలోకి రావడానికి రాకపోకల అప్రోచ్ రోడ్స్ ఏదైతే ఉందో అన్ని వైపుల నుంచి ఈరోజు దాదాపుగా 4 వైపుల నుంచి, సంగం రోడ్ నుంచి ఒక అప్రోచ్ రోడ్డు ఉంది, నెల్లూరు రోడ్ నుంచి ఒక అప్రోచ్ రోడ్డు ఉంది, పొదలకూరు నుంచి ఒకటి ఉంది, కందమూరు రోడ్ నుంచి ఒకటి, 4 వైపుల నుంచి కూడా ఈరోజు ఈ గ్రామానికి అవసరమైనటువంటి గ్రామస్తులు వెళ్ళడానికి కానీ గ్రామంలోకి రావడానికి కానీ అవసరమైనటువంటి అప్రోచ్ రోడ్డు నిర్మించాం. ఎక్కడ గ్రామస్తులకు ఏమి ఇబ్బంది లేకుండా ఈరోజు రైతులు ధాన్యం పండించిన తర్వాత నిలువ ఉంచుకోవడానికి ఇబ్బందులు ఉంటాయని చెప్పి ధాన్యం నిలువ ఉంచుకునేదానికి 500 మెట్రిక్ టన్నుల కెపాసిటీ కలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఈరోజు మల్టీ ఫెసిలిటీ సెంటర్ గోడౌన్ నిర్మిస్తున్నాం. దాని ముందు డ్రై ప్లాట్ఫామ్ వస్తుంది. అదేవిధంగా 50 లక్షల రూపాయలతో ఈరోజు రామాలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. గ్రామానికి సంబంధించి వచ్చినటువంటి సందర్భంగా గ్రామంలో పర్యటించి అభివృద్ధి పనులు కూడా ఏ మేర జరుగుతుందనేటువంటిది సమీక్షించుకోవడం జరిగింది. అదేవిధంగా సుదీర్ఘకాలంగా ఈ గ్రామాలకు సంబంధించి పట్టాలు ఇచ్చేటువంటి అవకాశం రాలేదు. ఎందుకంటే నేను శాసనసభ్యుడిని 2014లో అయినా ఆ రోజు ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నా ఈ గ్రామంలో కనీసం ప్రతిపక్ష పార్టీలకి ఏజెంట్ కూడా నిలిచేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ గ్రామం మీద కక్ష కట్టి ఈ గ్రామంలో సాగు చేసుకుంటున్నటువంటి రైతులకి పట్టాలు ఇవ్వడానికి నిరాకరించారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండడం, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఆ సమస్యని పరిష్కరించి ఈరోజు గ్రామస్తులందరికీ కూడా ఈ పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు 6,000 చిల్లర ఎకరాల పట్టాలు పంపిణీ చేశాం. మరొక 1000 ఎకరాలు అదనంగా ఈరోజు ఇస్తున్నాం. దాదాపుగా 7,000 ఎకరాల పైచిలుకు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో పట్టాల పంపిణీ కొనసాగుతుంది. దానితో పాటు సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి నోషనల్ ఖాతాలు ఓపెన్ చేయడం కానీ, చుక్కల భూముల సమస్య కానీ, 20 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి హక్కులు కల్పించడం కానీ, అన్యాక్రాంతమైనటువంటి ఆధీనంలో ఉన్నటువంటి భూములకి పట్టాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా రైతాంగానికి హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి, సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.